మాచర్ల పట్టణాన్ని సుందరీకరించటం, మరి విశాలమైన రోడ్లు, అభివృద్ధి, ఇవన్నిటినీ ఈ కార్యక్రమానికి, ఈ శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, నాకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్న మన ప్రియతమ నాయకులు ఎంపీ గారైనటువంటి శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, పెద్దలు మున్సిపల్ చైర్మన్ గారు మదర్ సాహెబ్ గారికి, అలాగే పట్టణాధ్యక్షులకు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, ఈ సంజీవరావు గారికి, మనం చూసాం అత్యంత నాణ్యతతోటి మన వెల్దుర్తి శ్రీశైలం జంక్షన్ నుంచి ఎర్రగొండపాలెం వరకు రోడ్డు వేస్తున్న ప్రముఖ కాంట్రాక్టరు అత్యంత నాణ్యతతోటి ఇప్పటి వరకు సంవత్సరం పైనైంది, ఎక్కడా కూడా చిన్న గుంట కూడా పడలేదు. అటువంటి నాణ్యతతోటి రోడ్లు వేస్తున్న కాంట్రాక్టర్ మరి జగన్మోహన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన పుర ప్రముఖులకు, మహిళా తల్లులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఒక సత్యం ఏంటంటే, ఎక్కడ అరాచకం రాజ్యం ఏలుతుందో అక్కడ అభివృద్ధి ఉండదు అనేది వాస్తవం. ఇది చారిత్రాత్మకమైన సత్యం అన్నమాట. అందుకనే ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా, పదిహేను సంవత్సరాలుగా మనం ఎన్ని అవమానాలు, ఇబ్బందులు ఆ రాక్షస పరిపాలనలో చవి చూసినప్పటికీ కూడా భావితరాల్ని, మన మాచర్ల నియోజకవర్గ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మనం శాంతియుతంగా అభివృద్ధి మీద శ్రద్ధ వహిస్తూ మన పార్లమెంట్ సభ్యులు గారి నేతృత్వంలో మరి పల్నాడుని ప్రశాంతంగా ఉంచుతూ అభివృద్ధి వైపు తీసుకువెళ్తా ఉన్నాం. ఈరోజు కూడా అంటే ఇప్పటికి సంవత్సరం సమయం ఇచ్చాం, అయినప్పటికీ ఒక చిన్న చిన్న సంఘటనలు చేయటం, ఈ సమాజంలో అలజడుల్ని రేకెత్తించాలనే దుష్టపు ఆలోచనలు వైసీపీ నాయకులు చేస్తా ఉన్నారు. మేము లెక్క చేయము ఇలాంటి సన్నాసులను కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
ఎందుకంటే ప్రజలకు తెలుసు, ప్రజలు అద్భుతమైన మెజారిటీ తోటి కృష్ణదేవరాయలు గారిని నన్ను గెలిపించారు. మేము వాళ్ళకి బాధ్యత వహించాలి, వాళ్లకు సేవ చేయాలి, వాళ్ళకి అభివృద్ధి అందించాలి అనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం. మా లక్ష్యం గొప్పదైనప్పుడు ఎన్ని కుక్కలు మొరిగినా మేము పట్టించుకోము. సోదరులరా, అభివృద్ధికి గత పదహైదు ఇరవై సంవత్సరాలుగా ఆమడ దూరంలో ఉంది మాచర్ల నియోజకవర్గం. ఒక సిమెంట్ రోడ్డు వేసిన పాపాన పోలేదు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మాచర్ల పట్టణానికి త్రాగునీరు అందించటం, టెండర్లు కూడా అయిపోయినాయి. తాగునీరు సుమారు నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలతో తాగునీరు అందించటం, అలాగే పట్టణంలో మొన్న పెద్దలు మనం ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మాచర్ల పట్టణానికి వచ్చారు. వచ్చినప్పుడు వారు మాచర్లకు ఒక వరాలు జల్లు కురిపించారు. యాభై కోట్ల రూపాయలు మాచర్ల పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఇస్తామని చెప్పేసి వారు హామీ ఇచ్చారు. అలాగే దశాబ్దాల కలగ వరికపూడిసెల ప్రాజెక్టు, దాని వెనక కృషి అంతా కూడా మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు నిరంతరం వెంటబడుతూ, నేను ఆయన వెంటబడుతున్నాను, ఆయన ముఖ్యమంత్రి గారు వెంటబడుతూ మరి ఆ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారి నూట ఎనభై నాలుగు వేల ఎకరాలకి నీరు అందిస్తామని చెప్పి, కానీ వంద మందికి ఇబ్బంది అయితే ఈ రోడ్డు మీద ఒక డెబ్బై ఎనభై వేల మంది పై ఒక లక్ష మంది ప్రజలు నడుస్తూ ఉంటారు. వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. జరుగుతున్నప్పుడే వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. సామాజిక న్యాయం అనేది అభివృద్ధితో సాధ్యమైంది. కానీ ఒక వరికపూడిసెల ప్రాజెక్ట్ వస్తే అందులో అందరికీ, అన్ని కులాల వారికి, అన్ని పార్టీల వారికి, అన్ని మతాల వారికి అందరికీ పొలాల్లోకి నీళ్లు వస్తాయి కదా. రైతు భరోసాలు పీకేశారు.
అందుకనే మీ దుర్మార్గపు పరిపాలనకు చరిత్రలో నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా చరమగీతం పాడారు మాచర్ల ప్రజలు. పిన్నెల్లి గుర్తుపెట్టుకో. చంద్రబాబు నాయుడు గారి ఒక ఆలోచన మరి ఎన్నో ఎన్నో లక్షల కుటుంబాల్లో మరి వెలుగులు నింపాయి. అలాంటి ఆలోచనలు చేయాలి తప్పితే ఒక నాయకుడు అనేవాడు ఎవడు సస్తాడా, ఎప్పుడు అక్కడ పోయి రాజకీయం చేద్దామని కాదు. ఈ రాష్ట్రానికి ఏం తీసుకొద్దాం, ఏం చేద్దాం, ఈ రాష్ట్రంలో యువత కోసం ఏం చేద్దాం, ఈ రాష్ట్రంలో రైతాంగానికి ఏం చేద్దాం, ఈ రాష్ట్రంలో కార్మికుల భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దుదాం, అలాంటి ఆలోచనలు చేయాలి నాయకుడు అనేవాడు. మొన్న మనం చూసాం, నాంపల్లి కోర్టుకు పోతూ కూడా రఫా రఫా అనుకుంటూ పోతున్నారు. మరి ఈ సమాజానికి కళ్ళు లేవు అనుకుంటారా, చెవులు లేవు అనుకుంటారా వైసీపీ నాయకులు అర్థం కావట్లేదు. ఏందిరా మీరు రఫా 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 అంటూ రెండు ప్రాణాలని సత్తెనపల్లిలో పొట్టన పెట్టుకున్నారు. అంటే మీకే నోరు ఉందా, మీకే చేతులు ఉన్నాయా, మీకే కాళ్ళు ఉన్నాయా? మా నాయకుడు చెప్తున్నాడు, ఈ రాష్ట్రం బాగుంది. తెలంగాణ నుంచి నాటు దొంగసారా తీసుకురావడానికి కూడా వైసీపీ నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. తీసుకునేది ఒక్క మాచర్లలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా బయట మద్యం తీసుకొచ్చి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని ఒక ప్రయత్నం జరుగుతూ కూర్చోబెడతాం. అటువంటి పిచ్చి ప్రయత్నాలు చేస్తే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి సోదరులరా, ఇప్పటికే చాలా పనులు ఉన్నప్పటికీ, ముఖ్యమంత్రి గారితో ప్రత్యేక సమావేశం ఉన్నప్పటికీ కూడా పార్లమెంట్ సభ్యులు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పరిశీలించాల్సిందిగా మన గౌరవ పార్లమెంటు సభ్యుల్ని కోరుతూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.